తెలంగాణ జన సమితి అనుబంధ కార్మిక విభాగం ఔట్ సోర్సింగ్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని కనకాల కట్ట మైసమ్మ దేవాలయం వద్ద ఘనంగా బోనాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కోదండరాం, మాజీ పార్లమెంట్ సభ్యులు వి హనుమంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీ కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని అన్నారు. ప్రతి సంవత్సరం బోనాలను ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అట్టడుగు వర్గాల కార్మికులకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని తెలిపారు. అంతేకాకుండా జీహెచ్ఎంసీ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని తెలిపారు.
అంటే ప్రతి తల్లులు ఖుషి ఉంటారు. ఇక ఆడపిల్లలు అయితే ఇక అవసరం లేదు, బోనం వేయించుకోవాలి, మంచి మొగుడు దొరకాలి, మంచి అత్త దొరకాలి అని చూస్తారా లేదా? బోనం ఎత్తుకొని నడుస్తున్నది. అమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మా వెంకాలమ్మ తల్లి, మాకు మంచి మొగుడు దొరకాలి, మంచి అత్త అంటారు. కనుక మీ బతుకులు కూడా బాగుండాలి. ఎందుకంటే మీరు సేవ చేస్తున్నారు. ఇంట్లో కూర్చునేది కాదు, పొద్దున్న ఐదు గంటలకు లేవాలి, రోడ్ల మీదకి రావాలి, అంతేనా? ఇప్పుడు కొత్త సిస్టమ్ అయింది. మా రాజీవ్ గాంధీ గారు ఏదైతే సెల్ ఫోన్లు పెట్టినాక, అంతకుముందు సూర్యాపేట మాట్లాడితే వాని మాట మనకి రాకపోతుంటే ఆమె చెప్పింది మనం వినకపోతాం. ఇప్పుడు అందరి చేతిలో ఫోన్ ఉన్నది. మొగడు ఫోన్ చేసిండు, ఏం చేస్తున్నా రంగం, హాయ్ ఇంకో రెండు గల్లీలు ఊకాలంటుంది. అంటే ఇంత ఆలోచన ఎవరికి వచ్చింది? ఇందిరమ్మ అంటే అందరికీ తెలుసు. పేద ప్రజల గురించి భారతదేశంలో నిజంగా బడుగు బలహీన వర్గాలకు చేసిందంటే అది.
చేస్తున్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చాలా వాళ్ళది అట్టడుగు స్థాయి. ఆ అట్టడుగు స్థాయిలో ఉండి కూడా మరి హైదరాబాద్ నగర వికాసం కోసం వాళ్ళు చాలా కృషి చేస్తుంటారు, చాలా కష్టపడి పనిచేస్తుంటారు. అటువంటి కార్మికులకు మరి చిన్న చిన్న అవాంతరాలు ఎన్ని తలెత్తినా వాళ్ళందరూ ఐక్యమై ఈ మధ్యన అన్నింటినీ పరిష్కరించుకోగలిగినారు. ఆ విషయంలో వారిని అభినందిస్తున్నా. ఆ శుభ సందర్భంగా అందరం కలిసి చాలా సంతోషంగా ఈ
తెలంగాణ జనసమితి తెలంగాణ జనసమితి అనుబంధ కార్మిక విభాగం అవుట్సోర్సింగ్ జేఏసీ ఆధ్వర్యంలో కనకాల కట్టమైసమ్మ దేవాలయం వద్ద ఘనంగా జిహెచ్ఎంసీ కార్మికులందరూ బోనాలు నిర్వహించడం జరిగింది. వారికి ముందుగా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం మా యూనియన్ ఆధ్వర్యంలో కోదండరాం గారి నాయకత్వంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కురువృద్ధుడు వి హనుమంతరావు గారి నేతృత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి సమస్యల సాధన కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చినందుకు జిహెచ్ఎంసీ కార్మికుల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో ఈ కార్మికుల పక్షాన మా యూనియన్ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.